హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎన్ఎండిసి లిమిటెడ్కి సంబంధించిన ఇవి కూడా గవర్నమెంట్ జాబ్స్, గ్రూప్ సికి సంబంధించిన పోస్టులు అనేది రిలీజ్ అయినాయి. దగ్గర దగ్గర 995 పోస్టులు రిలీజ్ అయినాయి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ పూర్తిగా మీకు చెప్తాను ఇప్పుడు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. ITI పాస్ అయితే చాలు, 10th ITI Diploma వాళ్ళు ఎలిజిబుల్ దీనికి. సో ఇక్కడ చూడండి, డేట్ వచ్చి 22/5/2025 సంబంధించి. సో నిన్న వచ్చింది. So NMDC Limited, a Government of India Enterprises సంబంధించి ఖనిజ్ భవన్, మసబ్ ట్యాంక్, హైదరాబాద్కి సంబంధించిన హెడ్ క్వార్టర్ అనేది అక్కడే ఉంది, మెయిన్ మన సౌత్కి సంబంధించి. సో ఇందులో ఈ ఎన్ఎండిసి లిమిటెడ్కి సంబంధించి ఇది నవరత్న సంబంధించి, Navratna public sector enterprises under the Ministry of Steel, Government of India, multi locational, multi product and so ఇందులో ఏమంటే ఈ నవరత్నకు సంబంధించి నవరత్న కంపెనీకి, నవరత్న కిందకు వస్తుంది అనమాట. ఈ సంబంధించిన ఈ కంపెనీ, కంపెనీ అని కూడా అనలేము దీన్ని, ఒక ప్లాంట్ లాగా అనొచ్చు. సో ఇది గవర్నమెంట్ సెక్టర్ వస్తుంది, గవర్నమెంట్ జాబ్లు ఇవి. సో మిమ్మల్ని తీసేదానికి ఏమి ఉండవు. సో ఇందులో దీనికి సంబంధించిన వేకాన్సీస్ నేను చెప్తాను ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఫీల్డ్ అటెండెంట్ ట్రైనింగ్ సంబంధించిన ఒక పోస్ట్ ఉంది. సో అది ఒక పోస్ట్ కాదు, ఆ ఫీల్డ్ అటెండెంట్ ట్రైనింగ్కి సంబంధించిన వన్. సో ఇందులో ఇక్కడ చూడండి, కిరందల్ కాంప్లెక్స్లో 86 పోస్టులు ఉన్నాయి, బచేలి కాంప్లెక్స్లో 38 ఉన్నాయి, ధోని మలైకి సంబంధించి 27 ఉన్నాయి. సో ఇదంతా జాబ్ లొకేషన్ వచ్చి కర్ణాటక సంబంధించిన బళ్ళారిలో ఉంటాయి, తర్వాత ఛత్తీస్గఢ్లో ఉంటాయి, ఈ రెండు ఉంటాయి డ్యూటీలు. ఇందులో 10th pass లేదా ITI పాస్ అయితే దీనికి ఎలిజిబుల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చి మెయింటెనెన్స్ అసిస్టెంట్ అండ్ ఎలక్ట్రికల్ ట్రైనింగ్కి సంబంధించి. సో కిరందూల్ కాంప్లెక్స్లో 49 పోస్టులు ఉన్నాయి, బచేలిలో 56 ఉన్నాయి, ధోనిమలై అనేది 36. ఇవి ఏమంటే అక్కడ ఉండే ప్లేసులు, ఆ ఊరి పేర్లు అనమాట. ఎక్కడైతే కంపెనీలు ఉంటాయో ప్లాంట్లు, ఆ ప్లాంట్ ఉండే కాంప్లెక్స్ వాటి పేర్లు అనమాట. ఆ ఊర్లో మీరు డ్యూటీ చేయాల్సి ఉంటుంది. దీనికి ITI చేసింటే సరిపోదు, ITIలో ఎలక్ట్రిక్ ట్రేడ్ చేసి ఉండాలి. Next maintenance assistant mechanical training సంబంధించి. సో కిరందోలకు సంబంధించి 86 పోస్టులు ఉన్నాయి, బచేలికి సంబంధించి 186 పోస్టులు ఉన్నాయి, ధోనిమలైకి సంబంధించి 37 ఉన్నాయి. ఇందులో ITI welding, fitter, machinist, motor mechanic, diesel mechanic, auto electrician చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చి బ్లాస్టర్ గ్రేడ్ 2 ట్రైనింగ్కి సంబంధించి బచేలీలో, ఎస్, బచేలీలో మూడు పోస్టులు, ధోనిమలైలో మూడు పోస్టులు ఉన్నాయి. ఇందులో 10th ITI సంబంధించి blaster, mining mate certificate, first aid certificate, post qualification experience. So first ఎయిడ్కి సంబంధించి, మెడికల్కి సంబంధించి కానీ మీరు దానికి సంబంధించి మీరు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు దీనికి ఎలిజిబుల్. సో నెక్స్ట్ ఎలక్ట్రీషియన్కి సంబంధించి, ఎలక్ట్రీషియన్ సంబంధించి కిరందోల్ ఒక పోస్ట్ ఉంది, బచేలికి సంబంధించి 11 పోస్టులు ఉన్నాయి, ధోనిమలైకి సంబంధించి 29 ఉన్నాయి. సో ఎలక్ట్రానిక్స్ సంబంధించి కిరందోలకు సంబంధించి మూడు, నెక్స్ట్ వచ్చి బచేలీలో అయితే ఏం పోస్టులు లేవు. ధోనిమలైకి వచ్చి 3 పోస్టులు. దీనికి డిప్లొమాలో ఎలక్ట్రీషియన్ ఇంజనీర్, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అంటే ఈసీఈ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ దీనికి. నెక్స్ట్ వచ్చి హెచ్ఈఎం మెకానిక్స్ గ్రేడ్ 3కి సంబంధించి కిరందోలకు సంబంధించి 39 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి బచేలికి సంబంధించి 12 పోస్టులు. నెక్స్ట్ ధోనిమలైకి సంబంధించి 26 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి హెచ్ఈఎం ఆపరేటర్కి సంబంధించి కిరందోల్ కాంప్లెక్స్లో 118 పోస్టులు ఉన్నాయి. బచేల్లో 40 పోస్టులు ఉన్నాయి. ధోనిమలలో 70 పోస్టులు ఉన్నాయి. సో ఇందులో 3 year diploma in mechanical engineering, automobile engineering, valid heavy vehicle driving licence ఉన్న వాళ్ళు, డిప్లొమాలో mechanical, automobile engineering, driving licence ఉండాలి. ఈ మూడుకి దానికి ఎలిజిబుల్. ఎంసీఓ గ్రేడ్ 3 ట్రైనింగ్ సంబంధించి కిరందోల్లో 6 పోస్టులు, బచేలీలో 14, ధోనిమలైకి సంబంధించి 16 ఉన్నాయి. వీటి క్వాలిఫికేషన్ డిప్లొమాలో మెకానిక్ లైసెన్స్ ఉండాలి. సో నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూడండి, క్యూసీఏ గ్రేడ్ 3కి సంబంధించి కిరందోల్లో 1, నెక్స్ట్ వచ్చి ధోనిమలైలో సంబంధించి 3 పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించి బీఎస్సీ కెమిస్ట్రీ జియాలజీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్, 1 year experience అనేది ఉండాలి. ఇందులో దానికి సంబంధించి క్యాస్ట్ వైజ్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి, వీటిలో చెప్తాను ఇప్పుడు నేను. సో ఇప్పుడు అక్కడ చెప్పిందంతా ఆ స్టీల్ ప్లాంట్ ఉండే ప్లేసుల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎవరెవరు ఎక్కడికి డ్యూటీకి వెళ్ళాలనేది అది. ఇక్కడేమంటే అదే కాంప్లెక్స్కి సంబంధించిన పోస్టులు కేటగిరీ వైజ్ వేకెన్సీస్ డీటెయిల్స్ అనమాట. సో ఫీల్డ్ అసిస్టెంట్ ట్రైనింగ్కి సంబంధించి 86 పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎస్సీకి 10, ఎస్టీకి 28, ఓబీసీకి వచ్చి 5, ఈడబ్ల్యూఎస్కి 9, మొత్తం 34 పోస్టులు. సారీ, యూఆర్కి వచ్చి 34, టోటల్ వచ్చి 86 ఉన్నాయి. మెయింటెనెన్స్ అసిస్టెంట్ ఎలక్ట్రికల్ కాదు ఎలక్ట్రానిక్స్ అనుకుంటా, 49 పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎస్సీకి 6, ఎస్టీకి 15, ఓబీసీకి 3, ఈడబ్ల్యూసీకి 5, యూఆర్కి 20 ఉన్నాయి. Next maintenance assistant mechanic training వెల్డర్కి సంబంధించి 86 ఉన్నాయి. సో అందులో వెల్డర్కి సంబంధించి 7 ఉన్నాయి. 7లో ఎస్సీకి 1, ఎస్టీకి 2, ఓబీసీకి 1, యూఆర్కి 3. నెక్స్ట్ మోటార్ డీజిల్ మెకానిక్ సంబంధించిన 37 ఉన్నాయి. అందులో ఎస్సీకి 5, ఎస్టీకి 12, ఓబీసీకి 2, ఈడబ్ల్యూఎస్కి 4, యూఆర్కి వచ్చి 14 ఉన్నాయి. ఫిట్టర్కి సంబంధించిన టోటల్ పోస్ట్ 37 ఉన్నాయి. అందులో ఎస్సీకి 4, ఎస్టీకి 12, ఓబీసీకి 2, ఈడబ్ల్యూఎస్కి 4, యూఆర్కి వచ్చి 15 ఉన్నాయి. ఆటో ఎలక్ట్రీషియన్కి సంబంధించిన టోటల్ 3 ఉన్నాయి. అందులో ఎస్టీకి 1, నెక్స్ట్ వచ్చి ఈడబ్ల్యూఎస్కి ఒకటి, యూఆర్కి ఒకటి ఉన్నాయి. నెక్స్ట్ మిషనిస్ట్కి సంబంధించిన మొత్తం రెండు ఉన్నాయి. అందులో ఎస్టీకి ఒకటి, నెక్స్ట్ యూఆర్కి ఒకటి ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ గ్రేడ్ 3కి సంబంధించిన ఒకే ఒక పోస్ట్ ఉంది. ఆ ఒక పోస్టు ఈడబ్ల్యూఎస్కి ఉంది. ఎలక్ట్రానిక్స్ సంబంధించి టెక్నీషియన్కి సంబంధించి మొత్తం మూడు ఉన్నాయి. అందులో ఎస్టీకి ఒకటి, యూఆర్కి రెండు, మిగతా ఎవరికి లేవు. నెక్స్ట్ హెచ్ఈఎం మెకానిక్కి సంబంధించి మొత్తం 36 పోస్టులు ఉన్నాయి. 36 పోస్టులు, 36 కాదు, మొత్తం 39 ఉన్నాయి. ఇందులో ఎస్సీకి 5, ఎస్టీకి 12, ఓబీసీకి 3, ఈడబ్ల్యూఎస్కి 4, యూఆర్కి 15 ఉన్నాయి. నెక్స్ట్ హెచ్ఈఎం ఆపరేటర్కి సంబంధించి 118 ఉన్నాయి. అందులో ఎస్సీకి 14, ఎస్టీకి 38, ఓబీసీకి వచ్చి 7, ఈడబ్ల్యూఎస్కి వచ్చి 12, మొత్తం 47 ఉన్నాయి. ఎంసీఓ గ్రేడ్ 3కి సంబంధించి టోటల్ 6 ఉన్నాయి. అందులో ఎస్సీకి 1, ఎస్టీకి 2, ఓబీసీకి 8 లేదు, లాస్ట్ యూఆర్కి 3 ఉన్నాయి అంతే. క్యూసీఏ గ్రేడ్ 3కి సంబంధించి ఒకే ఒక పోస్ట్ ఉంది, అది యూఆర్కి ఉంది. Next reservation of post Bacheli కాంప్లెక్స్కి సంబంధించిన క్యాస్ట్ వైజ్ డీటెయిల్స్. సో ఇందులో ఫీల్డ్ అటెండెంట్ ట్రైనింగ్కి సంబంధించి 38 ఉన్నాయి. ఎస్సీకి 5, ఎస్టీకి 12, ఓబీసీకి 3, ఈడబ్ల్యూఎస్కి 3, మొత్తం టోటల్ 15 ఉన్నాయి. సారీ, 38 ఉన్నాయి, యూఆర్కి 15 అనమాట. మెయింటెనెన్స్ అసిస్టెంట్ ఎలక్ట్రీషియన్ సంబంధించి 56 ఉన్నాయి మొత్తం. అందులో ఎస్సీకి 7, ఎస్టీకి 18, ఓబీసీకి 3, ఈడబ్ల్యూఎస్కి 5, టోటల్ 23 ఉన్నాయి. మెయింటెనెన్స్ అసిస్టెంట్ మెకానికల్ ట్రైనింగ్కి సంబంధించి 182 పోస్టులు ఉన్నాయి. అందులో వెల్డర్కి సంబంధించి 24 ఉన్నాయి. ఆ వెల్డర్కి సంబంధించి దాంట్లో ఎస్సీకి 3, ఎస్టీకి 8, ఓబీసీకి 2, యూఆర్కి 11 ఉన్నాయి. మోటార్ డీజిల్ మెకానిక్ సంబంధించిన 140 పోస్టులు ఉన్నాయి. వాటిలో మెజారిటీగా ఎస్సీకి 17, ఎస్టీకి 49, ఓబీసీకి 9, ఈడబ్ల్యూఎస్కి 6, యూఆర్కి 59 ఉన్నాయి. ఫిట్టర్కి సంబంధించి 12, ITI diploma 10th, ITI diploma 10th జాబులు ఇవన్నీ. ఎస్సీకి 2, ఎస్టీకి 4, ఓబీసీకి 1, యూఆర్కి వచ్చి 5 ఉన్నాయి. ఆటో ఎలక్ట్రీషియన్కి సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్టీకి 1, యూఆర్కి 4. మిషనిస్ట్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, ఆ ఒకటి ఎస్టీకి. బ్లాస్టర్ గ్రేడ్ 3 ట్రైనింగ్కి సంబంధించి టోటల్ 3 ఉన్నాయి. ఆ మూడిట్లో ఎస్టీకి 1, యూఆర్కి 2. బ్లాస్టర్ గ్రేడ్ 3కి సంబంధించి కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చి ఎలక్ట్రీషియన్కి సంబంధించి మొత్తం 12 ఉన్నాయి. ఎస్సీకి 2, ఎస్టీకి 4, ఈడబ్ల్యూఎస్కి 1, యూఆర్కి 4. హెచ్ఈఎం మెకానిక్ సంబంధించి మొత్తం 12 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీకి 1, ఎస్టీకి 4, ఓబీసీకి 1, ఈడబ్ల్యూఎస్కి 1, యూఆర్కి 5 ఉన్నాయి.
సో నెక్స్ట్ వచ్చి హెచ్ఈఎం ఆపరేటర్కి సంబంధించి మొత్తం 40 పోస్టులు ఉన్నాయి. ఎస్సీకి 5, ఎస్టీకి 13, ఓబీసీకి వచ్చి 3, ఈడబ్ల్యూఎస్కి వచ్చి 4, యూఆర్కి వచ్చి 15 ఉన్నాయి. నెక్స్ట్ ఎంసీఓకి సంబంధించి టోటల్ 14 పోస్టులు ఉన్నాయి. ఎస్సీకి 1, ఎస్టీకి 4, ఈడబ్ల్యూఎస్కి 2, యూఆర్కి వచ్చి 7 ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేది ధోనిమలై కాంప్లెక్స్కి సంబంధించిన వేకెన్సీ డీటెయిల్స్ సంబంధించి వీడియో లెంత్ అయిపోతుంది, స్పీడ్గా చెప్తాను. ఫీల్డ్ అసిస్టెంట్ ట్రైనింగ్కి సంబంధించి ఎస్సీకి 4, ఎస్టీకి 2, ఓబీసీకి 7, ఈడబ్ల్యూఎస్కి 2, మొత్తం యూఆర్కి 12 ఉన్నాయి. మెయింటెనెన్స్ అసిస్టెంట్కి సంబంధించి మొత్తం 36, ఎస్సీకి 5, ఎస్టీకి 2, ఓబీసీకి 10, ఈడబ్ల్యూఎస్కి 4, యూఆర్కి 15 ఉన్నాయి. సో మెయింటెనెన్స్ అసిస్టెంట్ మెకానికల్ ట్రైనింగ్కి సంబంధించి 37 ఉన్నాయి. అందులో వెల్డర్కి సంబంధించి 4 ఉన్నాయి. ఈ ఓబీసీకి 1, యూఆర్కి 3. నెక్స్ట్ మోటార్ డీజిల్ మెకానిక్ సంబంధించి మొత్తం 20 ఉన్నాయి. ఎస్సీకి 3, ఎస్టీకి 2, ఓబీసీకి 6, ఈడబ్ల్యూఎస్కి 2, యూఆర్కి 7. సో ఫిట్టర్కి సంబంధించి టోటల్ 10 పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీకి 2, ఎస్టీకి 1, ఓబీసీకి 2, ఈడబ్ల్యూఎస్కి 1, యూఆర్కి 4 ఉన్నాయి. ఇందులో ఆటో ఎలక్ట్రీషియన్ సంబంధించి 3 ఉన్నాయి. సో అందులో ఎస్సీకి 1, ఓబీసీకి 1, యూఆర్కి 1 ఉన్నాయి. నెక్స్ట్ మిషనిస్ట్కి ఏమి లేదు. బ్లాస్టర్ గ్రేడ్ 2 ట్రైనింగ్ సంబంధించి మొత్తం 3 ఉన్నాయి. అందులో ఎస్సీకి 1, ఓబీసీకి 1, యూఆర్కి 1 ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ గ్రేడ్ 3 ట్రైనింగ్ సంబంధించి మొత్తం 29 ఉన్నాయి. అందులో ఎస్సీకి 5, ఎస్టీకి 2, ఓబీసీకి 8, ఈడబ్ల్యూఎస్కి 3, యూఆర్కి 11 ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ సంబంధించి మొత్తం 3 ఉన్నాయి. అందులో ఎస్టీకి 1, ఓబీసీకి 1, యూఆర్కి 1 ఉంది. అందులో హెచ్ఈఎం మెకానిక్కి సంబంధించి మొత్తం 26 ఉన్నాయి. అందులో ఎస్సీకి 5, ఎస్టీకి 2, ఓబీసీకి 7, ఈడబ్ల్యూఎస్కి 2, యూఆర్కి 10. సో హెచ్ఈఎం ఆపరేటర్కి సంబంధించి మొత్తం 70 ఉన్నాయి. ఎస్సీకి 11, ఎస్టీకి 5, ఓబీసీ 19, యూఆర్కి వచ్చి ఈడబ్ల్యూఎస్కి వచ్చి 7, యూఆర్కి వచ్చి 28 ఉన్నాయి. ఎంసీఓకి సంబంధించి మొత్తం 16 ఉన్నాయి. 16లో ఎస్టీకి 2, ఎస్సీకి 1, ఓబీసీకి వచ్చి 4, ఈడబ్ల్యూఎస్కి వచ్చి 2, యూఆర్కి వచ్చి 7. సో క్యూసీఐకి సంబంధించి 3 ఉన్నాయి. అందులో 3లో ఈడబ్ల్యూఎస్కు యూఆర్ కలిపి 1, 2 ఉన్నాయి. సో మెజారిటీగా ఇది. సో ఎక్కువ లెందీ అయిపోయింది. సో ఇందులో శాలరీకి సంబంధించి స్టార్టింగ్లోనే మీరు ఇక్కడ చూడండి, 31,000 తీసుకుంటున్నారు. 31,000 నుంచి మొత్తం డిఏ గిఏ అన్ని అలవెన్స్లు అన్నీ కలుపుకుంటే 35,000 వరకు శాలరీ అనేది వస్తుంది. ఏజ్ లిమిట్ సంబంధించి 30 సంవత్సరాల వరకు, 18 నుంచి 30 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అనేది ఉండాలి. సో ఇందులో రిలాక్సేషన్ ఎస్సీ ఎస్టీలకి 5 సంవత్సరాలు, ఓబీసీలకి అనేది 3 ఇయర్స్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది అనమాట. ఎలా అప్లై చేయాలంటే application will be considered online mode అండి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళ యొక్క వెబ్సైట్ వచ్చి www.nmdc.co.in. నేను లింక్ పెడతాను, మీరు భయపడాల్సిన పని లేదు. టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను మీరు అప్లై చేసేటప్పుడు. The link will be available activated from 10 AM 25th/5/2025 at 11:59 PM 14th/6/2025. అంటే 25వ తేదీ తెల్లారితో 10 గంటలకు ఓపెన్ అవుతుంది. జూన్ 14వ తేదీ వరకు ఇది ఆన్లైన్ అనేది ఉంటుంది అనమాట. సో అప్లై చేసుకునే వాళ్ళు మీరు అప్లై అనేది చేసుకోవాలి.
సెలక్షన్ ప్రాసెస్ అనేది ఇక్కడ చూడండి. The mode of selection consist of OMR based test or computer based test. అప్పటికప్పుడు డిసైడ్ చేస్తాడు ఓఎంఆరా లేదా కంప్యూటర్ సిబిటీ టెస్ట్ అనేది. ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది 100 మార్కులకి. తర్వాత ఫిజికల్ ఎబిలిటీ టెస్ట్, ఫిజికల్కి సంబంధించి సింపుల్గానే ఉంటుంది. థర్డ్ స్టెప్ వచ్చి ట్రేడ్ టెస్ట్ అనేది ఉంటుంది. The maximum marks of computer based test, OMR based test will be 100 marks. Exam అనేది 100 మార్కులు ఉంటుంది. ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు ఫిజికల్ పిలుస్తారు. ఫిజికల్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. ఈ ఫిజికల్ ట్రేడ్ టెస్ట్ అనేది జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే. మా జాబ్ అంతా ఓన్లీ మార్కుల మీదే ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ ఎగ్జాము, తర్వాత ఫిజికల్, తర్వాత ట్రేడ్ టెస్టు, తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది. దీంట్లో రకరకాల మీరు అప్లై చేసే దాన్ని బట్టి ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ 70 మార్కులకి, న్యూమరికల్ రీజనింగ్ సంబంధించి 30 మార్కులకి ఒక వర్షన్ ఉంది ఇందులో. తర్వాత ఇంకో రకరకాలుగా ఉన్నాయన్నమాట. అంటే పోస్టులను బట్టి మీకు 100 మార్కులు రకరకాలుగా ట్రేడ్కి సంబంధించి, తర్వాత జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, వీటికి సంబంధించి ఉందన్నమాట. సో మెజారిటీకి ఇదే. ఇంకెంత లెంత్ చెప్పినా వీడియో హెవీ అయిపోతుంది. సో ఇది వీడియో. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకపోతే చేయొద్దండి. Thank you so much. జై హింద్.